700. 700.
ఈరోజు దుకాణం కాంటాలు. కాంటాలు ఏమంటారు వీటిని? తరాజులను ముద్రనా?
తరాజు.
ముద్ర ఇస్తుర్రు. ఇంకా వీళ్ళు ముద్ర వేసే వాళ్ళు. మిమ్మల్ని ఏమంటారు?
తూనికల కొలతల శాఖ.
తూక?
తూనికల కొలతల శాఖ.
తూనిక కొలతల శాఖ.
తూనికలు కొలతల శాఖ.
తూనికల కొలతల శాఖలు. యూట్యూబ్ పెట్టుకున్నా నేను మొన్న మొన్న. ఇది నా కాంట, నా దుకాణం కాంట. ఇక్కడ వస్తాను. వీళ్ళు పెయింట్ ఎత్తారు. మా తాత, గుడ్డలపల్ల తాత, ఇటు చూడు.
ఇక్కడనే ఉన్నా.
ఇక్కడనే ఉన్నావు కానీ చూడు అంటున్నా.
ఎందుకు?
యూట్యూబ్లో పెట్టుదా నాకు.
అంటే మేము పోయిన తర్వాత పెట్టుకో.
మంచిది అంట. పెయింట్ ఎత్తు నేను తీసుకుంటున్నా. కాంట వేరే మోడల్ మారింది కలర్. అంతకుముందుకు పచ్చది ఉండే, ఇప్పుడు వైట్, వైలెట్ కలర్. అప్పుడే బంద్ చేసిండు. బంద్ చేసిండు సిలిండర్. బంద్ చేసారు, బంద్ చేసారు. గాళ్ళు అయిపోయారుగా. అది ఉన్నారా? ఉన్నారు, ఉన్నారు. అది కూర్చోరు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, పల్లెటూరు పద్మ. సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, షేర్ చేయరు.
ఎట్లా
మరి ఈ కాంటల్లో కూడా తక్కువ ఉంటే చేస్తున్నారు. కరిగి కరగబెట్టి. మన కాంట పెయింట్ వేస్తుండు. ముద్రలు వేస్తారా? ముద్రలు వేస్తారు. ఇంకో తాత. కొత్తపల్లికి వచ్చిన గుడ్డలపల్లి నుండి. వీళ్ళందరూ పని చేస్తారు. పెయింట్ ఎవరు, ముద్రలు ఎవరు వేస్తారు.
కాంట చూసి, సరిగా చూసి ముద్రలేస్తారు.
కాంట సరిగా చూసి ముద్రలు వేస్తారట. సంవత్సరానికి ఒకసారి వేస్తారు. సంవత్సరానికి ఒకసారి కదా.
అక్కడ వాళ్ళు రసీదులు రాసిస్తుర్రు. పెద్ద కాండకు ఎక్కువ, చిన్న కాండకు తక్కువ. అక్కడ ఇద్దరు వాళ్ళు రసీదులు రాసిస్తుర్రు.
బాబు.
ఇక
ఎంత కదా.